ఏపీలో జరుగుతున్న ప్రతీకార దాడులపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ స్పందించారు. ఈ అరాచకం మీద ఇన్స్టాగ్రామ్లో ఆయన ఘాటుగా స్పందిస్తూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. చంద్రబాబు అండ్ టీంకి కార్యకర్తలకు గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు. చంద్రబాబు గారు, మన రాష్ట్రం ఏమవుతుంది? ఈ వయసులో కూడా మీరు టీడీపీ కార్యకర్తలకు బుద్ధి చెప్పలేరా అని ప్రశ్నించారు. టీడీపీ ఎలా గెలిచిందో, ఈవీఎంలను ఎలా ట్యాంపరింగ్ చేశారో మీకు తెలుసు, నాకు తెలుసు, జగన్కు తెలుసని, కాకపోతే కార్యకర్తలకు తెలియదు కదా అన్నారు. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోతే 6 నెలలలోపు సీఎంగా ఉండరు అంటూ జోస్యం చెప్పారు. మోడీకి పాఠం చెప్పాల్సిన చంద్రబాబు, పెద్దవాళ్లను కలుపుకుపో వెళ్లాల్సిన వాళ్ళు తమ కార్యకర్తలు ఇలా దిగజారిపోతుంటే చూస్తే ఎలా ఊరుకుంటున్నారని ప్రశ్నించారు. ప్రజల చేత చీ అనిపించుకోకండి, చరిత్రహీనులు కాకండి అని చంద్రబాబుకు హితవు పలికారు. చంద్రబాబు వెనకాల ఉన్న పవన్ కళ్యాణ్ కూడా కక్షపూరిత రాజకీయాలు వద్దని చెప్తుంటే ఆపేయాలి కదా అన్నారు. లా అండ్ ఆర్డర్ గురించి చెప్పే చంద్రబాబు ఇప్పుడు ఎందుకు ఫాలో కావడం లేదు అని ప్రశ్నించారు. రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం రండి, సపోర్ట్ చేస్తాను, కలిసి రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం అని చెప్పారు పాల్. రాష్ట్రానికి కంపెనీలు తీసుకురండి, స్పెషల్ స్టేటస్ మీద దృష్టి పెట్టండి. జగన్ హయాంలో దాడులు చేసినప్పుడు ఎన్నిసార్లు ఖండించారు? మీరు ఇప్పుడు ఎందుకు టీడీపీ కార్యకర్తలు కత్తులతో పొడుస్తుంటే చూస్తూ కూర్చుంటున్నారు అని ప్రశ్నించారు. ప్రత్యేక హోదా కోసం మోడీపై ఒత్తిడి పెడుతున్న విషయం తెలిసిందే కదా, మీరెందుకు మీ కార్యకర్తలను అదుపులో ఉంచడం లేదు? ఇలాగే రాష్ట్ర పరిస్థితి ఉంటే రాష్ట్రంలో కంపెనీలు పెట్టడానికి ఏ దేశం వాళ్ళైనా ముందుకొస్తారా అని ప్రశ్నించారు. ఇలాంటివన్నీ చేయమని మీ కొడుకు మీకు నేర్పిస్తున్నాడా అని సెటైర్ వేశారు. 48 గంటలు టైం ఇస్తున్నాను, తర్వాత ఇలాంటి ఘటనలు రిపీట్ అయితే తానే కోర్టుకు వెళ్లి టీడీపీకి వాళ్ళంతా అన్ఫిట్ అని ఫైట్ చేస్తానంటూ గట్టిగానే చంద్రబాబు అండ్ టీంకి హెచ్చరించారు.